ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసు అరవై సంవత్సరాలకు పెంపు జీవో విడుదలను ఒక వార్త వచ్చింది. చూద్దాం. తర్వాత మీరు వీడియోని లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఉద్యోగుల పదవీ విరమణ వయసును పెంచుతుందా? ప్రభుత్వం జీవో విడుదల చేసిందా? పదవీ విరమణ వయసు అరవై రెండు నుంచి అరవై ఐదేళ్లకు పెంచుతున్నట్లు జీవో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే ఇంతలోనే ఊహించని మలుపు తిరిగింది. ఆ జీవో వ్యవహారంపై ఏపీ ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ ఫ్యాక్ట్ చెక్ టీం పదవీ విరమణ వయసు పెంపు అంశంపై అసలు ఏం జరుగుతుందో వివరణ ఇచ్చారు. ఈ మేరకు ఫ్యాక్ట్ చెక్ టీం ట్వీట్ చేసింది. A P public sector and taking కంపెనీలు, కార్పొరేషన్లు, సొసైటీల్లోని పనిచేసే ఉద్యోగుల పదవీ విరమణ వయసును అరవై రెండు సంవత్సరాల నుంచి అరవై ఐదు సంవత్సరాలకు పెంచుతున్నట్లుగా ఒక నకిలీ జీవోను సృష్టించిన కొందరు వ్యక్తులు సామాజిక మాధ్యమాలలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. G O R T number one five seven five తేదీ ఇరవై తొమ్మిది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదున రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినట్లు ప్రచారం అవుతున్న ఈ జీవో నకిలీది. ఇందులో అరవై రెండు సంవత్సరాల నుంచి పదవీ విరమణ అరవై ఐదు సంవత్సరాలకు పెంచుతున్నట్లు ఉన్నదని తెలిపారు.